తెలంగాణ జర్నలిస్టులు అంటే చిన్నోళ్లు కాదని కోట్ల తెలంగాణ జర్నలిస్టుల యూనియన్ అని గుర్తు చేశారు. 10 ఏళ్ల తెలంగాణలో జర్నలిస్టులు ఎక్కువగా నష్టపోయారన్నారు. కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 5000 కిలోమీటర్లు బస్సు యాత్ర భారతదేశంలోని మొట్టమొదటిసారిగా జర్నలిస్టులు చేసిన యాత్రగా నిలిచిపోయిందని, అందులోనే ధరణి సమస్యలు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నిర్వాసితులకు న్యాయం జరగాలని, తెలంగాణ పత్రికలకు సరైన గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. జర్నలిస్టుల గొంతమ్మ కోరికలు కోరటం లేదని, ఇల్లు, విద్య, వైద్యం అందిస్తే సరిపోతుందన్నారు. తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బింగి స్వామి పుట్టినరోజు వేడుకలను రాష్ట్ర అధ్యక్షులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో IFWJ జాతీయ ఉపాధ్యక్షులు పెద్దాపురం నరసింహ, రాష్ట్ర కార్యదర్శులు కనకారెడ్డి, బాబురావు, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు ఎల్లయ్య, మెదక్ జిల్లా అధ్యక్షులు పి రామయ్య, మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు దిలీప్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు ప్రసాద్, సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గౌడ్ మరియు ఉపాధ్యక్షులు కనకయ్య, మహిపాల్ రెడ్డి, కార్యదర్శి మల్లేష్, కార్యవర్గ సభ్యులు గంధమల్ల స్వామి, రానోజ్ ప్రదీప్, ఎం దశరథ్, మహేష్ గౌడ్, జావేద్ తదితరులు పాల్గొన్నారు.